Melbourne లో ఈరోజైతే మనం ఎస్కేప్ రూమ్స్కి అయితే వచ్చేసాము. లోనకి వెళ్ళి అవి ఎలా ఉంటాయి, అది ఎలా ఉంటుందో చూద్దాము. అండ్ నేనైతే ఒక ఫైవ్ మెంబర్స్తో అయితే వచ్చాను మా ఫ్రెండ్స్తో. సో లోన జరిగే ప్రతి టాస్క్ అవన్నీ చూసి అయితే మీరు మంచిగా ఎంజాయ్ చేస్తారు. ఇవన్నీ ఏంటంటే జస్ట్ క్లూస్ ఎత్తుక్కోవడం మటుకే. సో ఇంకా మీరైతే ఈ వీడియో కంటిన్యూ చేస్తాను, ఇంకా చూసి అయితే ఎంజాయ్ చేసేయండి. మంచిగా.
It takes a while to boot up sometimes. Come on. Oh. Don't reach for the emergency just yet. See, the, the swift, the swiftness. I didn't feel inclined to safe distance, thank you so much. Alrighty, come on guys. We are all systems go. Are we ready?
Yes.
I'm looking specifically at you.
Yeah, I'm ready.
Are we ready?
Yes, I am.
All right, Godspeed. All right, fantastic guys. Portal's open. Who wants to go first?
Go.
I'll go first.
You go, guys.
No, Nikki next.
You go.
Go, go.
Corey, is that Corey?
So ఇదే స్టార్టింగ్ రూమ్ అనమాట. సో లోనకి వచ్చాక ప్రతీదీ క్లుప్తంగా చూడాలి, ఎందుకంటే మనం చేసే టాస్క్లో కొన్ని క్లూస్ కావాల్సి వస్తాయి. అవి ఈ రూమ్లోనే ఉంటాయి కాబట్టి ప్రతిదీ చెక్ చేసుకోవాలి. అండ్ ఇప్పుడే మీరు అబ్జర్వ్ చేస్తే మేము నెక్స్ట్ చేసే ప్రతి యాక్టివిటీకి మీరు అట్లా కనె కనెక్ట్ చేసుకోవచ్చు అనమాట.
వచ్చాం మనం ఏరియాకి వచ్చాం, వేరే ఏరియాస్ మన దాంట్లో.
Area fifty-one.
ఇప్పుడు ఏం సెర్చ్ చేయాలి?
ర్యాంక్. ఇగో ఈ క్వశ్చన్స్ సాల్వ్ చేయాలి. So question two users rank, question three users date of birth.
Okay, user okay full name Larry Delle.
User user name ఇక్కడ ఉంది, లారీ Jack అలా.
And next user rank ఈ రూమ్లో ఎక్కడుందో చూడాలి.
ఎస్,
ఓకే,
ఇలా జస్ట్ ఇలా ఇలా ఇలానా ఈ ఈ ఆర్ బి అది.
Yeah. What are we looking at?
This one ఏయా?
Era. Oh, how the fuck do you know that?
Oh end.
Yeah A A
Okay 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 A or D కూడా అవ్వచ్చు కదా.
D అది?
ఇదిగో
ఆహాహాహా
Ah, D లేదుగా.
ఓ పైన లేదు కదా, ఏ ఒకటే. యా ఏ
నో జీ అవ్వచ్చు.
జీ కాదు కాదు కాదు, జీ ఇలా ఉంది కదా.
Next.
Next I think it's a S.
Yes.
Is it?
Yeah C S.
Mm. Last letter?
Yeah T.
T.
Oh yeah. Oh, okay.
సో మనకి క్లూ కింద ఈ పేపర్ అయితే దొరికింది. ఈ పేపర్ మీద ఉన్న సింబల్స్ ఉన్నాయి కదా, ఆ ఫుట్ ప్రింట్స్ మీద నుంచి చూస్తే, ఆ విండోలోంచి చూస్తే నెంబర్స్ కనిపిస్తాయి. అవే మన క్లూ అనమాట.
Eleven slash fourteen nineteen seventy nine
ఇక్కడైతే
కాదా?
Oh my gosh.
S eight four laboratory zero two.
దా ల్యాబ్ మనం.
So ఇక్కడ టాస్క్ ఏంటంటే ఆ బాల్ వచ్చింది కదా, సో దాన్ని ఈ లెఫ్ట్ సైడ్ నుంచి ఇటు పుష్ చేస్తే రైట్ రైట్ సైడ్ దాంట్లోకి వస్తే దాన్ని కలెక్ట్ చేసి ఇక్కడ మనం ఆల్రెడీ ఒకటి కలెక్ట్ చేసాము, ఆ బాక్స్లో పడేయాలన్నమాట. వేసి క్లోజ్ చేసేస్తే ఈ టాస్క్ అయిపోయినట్లు. ఇక్కడ టాస్క్ ఏంటంటే ఈ బ్యాటరీని ఆన్ చేయాలి. ఒక్కొక్కసారి పవర్ ఆఫ్ అయిపోతూ ఉంటుందన్నమాట. సో ఈ ఇలా తిప్పుతూ ఉంటే అదే స్టార్ట్.
Okay.
What do you have to do now?
Oh, someone has to move it this way.
This is me. Okay. This one, okay?
This right.
Yeah.
What is this one?
Carls, only you are doing it? Oh no. Oh, I can do this. Carls, just move yours. That is to do this one.
Oh, plastic.
I am gonna do up and down. Then Jude.
He goes, okay, okay.
Uh, uh, teamwork, guys.
Okay.
I'm do it up. Open చేయడం.
Warning. Do not open ionizer door until ionization has
Open చేయండి, ఓపెన్ చేయండి.
open చేయమను.
completed.
అయిపోయేంత వరకు.
ఇక్కడ ఓపెన్ చేస్తున్న లాకర్ యొక్క కోడ్ అది ఎలా ఉందంటే ఇక్కడ ఐడి కార్డ్ చూపిస్తుంది కదా,
Wait, you can't open it.
What is it? One three
దాన్ని ఆ మ్యాగ్నెట్తో
One three five two.
five
అలా పైకి మూవ్ చేస్తే అక్కడ నెంబర్ కనిపిస్తుందా, అదే లాకర్ నెంబర్.
It's open and then I key.
అది ఓపెన్ చేయగా మనకి ఇవి దొరికినాయి.
Glass shield. Here. Arrow here. Combinations. Put the right combinations. Open చేశాడు శివ. పోర్టల్. వీడి ఓపెన్ చేసావా?
Yalla.
ఎల్లు ఎల్లు ఎల్లు. తీసే తీసే.
Thank you for your help.
Alright.
Nikki, like that. Wait, wait, wait. Oh, back right a bit.
ఒరే, ఎందుకు జరిపేసావురా?
ఇదిగో ఈ సింబల్.
Like this, guys?
ఇదిగో.
No.
Not in game and out of game. Okay.
Turn around, girls.
A service A
వెళ్ళు వెళ్ళు, ఇది కాదు.
ఎల్లు శివ.
Go straight. Go.
ఎల్లు.
రండి.
ఏ ఎల్లు.
Step decent feet first, go slowly. అయ్యా.
అయ్యో, అదిది మన పాప వచ్చింది.
శివ, నక్కి చూడు.
Corey! Yeah. Let's go, Shiva. Feet first. జాగ్రత్త.
Oh, is this where you flipped last time?
Yeah. All right.
Go, guys.
Yeah. Let's go, Shiva. Feet first. జాగ్రత్త.
అరే.
Yeah. All right. Guys.
I can't see anything.
Oh my god.
How's the, how's the vlog looking? You got the Thank you so much.